బాయ్ జరుగు బాయ్.
నాకెందుకే?
Sir sir
market కదా నీదే.
Sir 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 మంత్రి గారు సార్ ఇటు sir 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 Sirana Sirana.
Building permission ఉండదు. అటువంటిప్పుడు టౌన్లో నేను మినిస్టర్ గా చెప్పకూడదు. నమస్తే.
Sir sir.
తీస్తాడు.
Sir sir Sirana.
Sir sir ఇటు చూడండి సార్. సార్ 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 ఇటు చూడండి సార్. ఇది సార్ సార్ ఇటు ఇటు సార్ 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 ఇటు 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 సీనా ఇటు చూడన్నా.
సార్ ఒకసారి ఇటు.
Okay, all the best.
Sirana.
Thank you director అందరూ.
అన్న, మిగతా వాళ్ళందరూ కొద్దిగా 5 నిమిషాలు బయటకు వెళ్దాం అన్న. Only directors please.
Sir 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 sir.
Okay, all the best.
వంగండి కొంచెం వంగండి.
ఏం కావాలి ఇప్పుడు? 10 నోటీసులు పద్ధతి అది. 100 కోట్ల ఆస్తి పర్మిషన్ తీసుకొని అవసరం ఉన్నంత కట్టుకోవాలి. ఆఫీస్ బిల్డింగ్ భువనగిరిలో నేను ఎంపీగా ఉన్నప్పుడు సెంట్రల్ సిటీలో ఒక జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో కడతా అంటే కలెక్టర్కి చెప్పి అవుటర్ రింగ్ రోడ్ మీద కట్టించిన. ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి కలెక్టర్ గారు. As per rules we have to go. మనం ఎవరి మీద కక్ష అక్కడ ఇలా ఉమెన్స్ హాస్టల్ లేదా గవర్నమెంట్ ఆఫీసు ఇంకా ఎన్నో బిల్డింగ్స్ అవసరం ఉంటాయి మన కలెక్టర్. ఆ పక్కకు వెంకటేశ్వర స్వామి వెనక టెంపుల్ ఉంటుంది, పక్కకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, బిల్డింగ్ పర్మిషన్ ఉండదు. అసలు టౌన్లో నేను మినిస్టర్గా చెప్పకూడదు, ఎవరు ఎక్కడ రోడ్డు మీద ఇల్లు కట్టుకున్నా మీరు ఏమనద్దు, అంతేనా? నువ్వు డ్యూటీ నువ్వు చేయి. ఇది minister order means government order. You go as per rules. Common మ్యాన్కి ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా చేయాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నంటే ప్రభుత్వ ఆస్తిని కాపాడుకోవడం, ప్రజల ఆస్తులను వాళ్ళు కబ్జాలు చేస్తే రౌడీజం చేస్తే రౌడీజం బంద్, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా, పేదవాడు వస్తే నా సొంతంగా నా దగ్గరగా నా పిల్లల్లాగా వాళ్ళని చదివించుకుంటూ పేదవాళ్ళకి అండగా ఉండడం, నల్గొండ టౌన్ని మోడల్గా చేయడం నా లక్ష్యం. కాబట్టి కొత్త కలెక్టర్ గారు వచ్చింది కాబట్టి కలెక్టర్ గారికి కూడా నా ఐడియాస్ ఏందో తెలియాలి కాబట్టి పత్రికాముఖంగా చెప్తున్నా కలెక్టర్ గారు మీరు వేరే తీరుగా అనుకోవద్దు. నేను ఎందుకంటే చాలా సింపుల్గా ఒక రెంటెడ్ హౌస్లో వండుకుంటూ ఏదో నా ప్రజలకు సేవ చేయాలని రాజకీయాలకు వచ్చిన వ్యక్తిగా ఇలా గవర్నమెంట్ ఆఫీస్ ల్యాండ్ అంత 100 కోట్ల భూమిలో పర్మిషన్ లేకుండా బిల్డింగ్ కట్టుకోవడం, వాళ్ళకి కావాలంటే అప్లికేషన్ తీసుకొని అవుట్స్కట్లో గవర్నమెంట్ ల్యాండ్ చాలా ఉంది, వాళ్ళకి ఇవ్వండి.
This the government as a minister and means I'm representing government of Telangana. దా విధంగా ల్యాండ్ కూడా ప్రొటెక్ట్ చేస్తాం. మీ అందరికి కూడా మళ్ళీ చెప్తున్న, ఇక్కడ ఉన్న టీవీల ఆధారంగా మళ్ళా మళ్ళా మీరు వచ్చి మీరు టీవీలో పెట్టి మాట్లాడుతున్న అడగడుతూ, ఎక్కడ బైపాస్ రోడ్ వచ్చినా ప్రజల కోసం వచ్చిందే తప్ప నా కోసం కాదు, ఎవరి ఆస్తులు కాదు. నాకు 5 గజాల భూమి లేదు. నేను చెప్తున్న 30 ఏళ్ళకి ఒకటే ఇంట్లో కిరాయికి ఉంటుంది. కొందరు టీవీలలో చూస్తున్నారు, అప్పుడు వాట్సాప్లో చూస్తున్నారు, పట్టించుకుంటలేను. అభివృద్ధి లక్ష్యంగా పనిచేసుకుందాం, అందరం కలుద్దాం, పేదవారికి అండగా ఉందాం. నల్గొండ టౌన్ని.